అబ్రహాము చూడండి, ఐక్యతను కాపాడుకోవడానికి, అంటే తన సహోదరుడైన లోతు అబ్రహాము విషయంలో వారి ఇరువురిలో ఐక్యతను కాపాడుకోవడానికి అబ్రహాము తన ఆస్తిని కూడా విడిచిపెట్టడానికి వెనుకాడలేదు, తన ఐశ్వర్యమును విడిచిపెట్టడానికి వెనుకాడలేదు. లోతుతో అంటాడు, అయ్యా మనం బంధువులము, రక్త సంబంధికులము, మన మధ్య ఈ గొడవలు ఎందుకు అంటే అబ్రహాం యొక్క మనస్తత్వం ఏంటంటే, నాకున్నటువంటి ఆస్తి పోయినా పర్వాలేదు, కానీ మా ఇద్దరి మధ్య ఉన్న ఐక్యత మాత్రము పోగొట్టుకోకూడదు. అంటే ఐక్యతను కాపాడుకునేటువంటి విషయంలో ప్రియులారా, తనకున్నటువంటి సర్వమును కూడా విడిచిపెట్టడానికి కూడా వెనకడుగు వేయలేదు. వెనకలు ఉంది అన్నాదమ్ములు, ఈ డబ్బే ఉంది, ఇది శాశ్వతం కాదు, మనం అందరం కలిసి ఐక్యత కలిగి ఉందాము అంతే చాలు అనగలిగినటువంటి కుటుంబాలు, అన్నాదమ్ములు అనగలిగినటువంటి వారు చాలా తక్కువ. ఆస్తి కోసం విడిపోతున్నారు, ఐక్యత లేదు, కుటుంబం చిన్నాభిన్నమైపోతూ ఉంది. ప్రియులారా, అబ్రహాం మనసు ఏంటో తెలుసా? తన ఐక్యతను కాపాడుకోవడానికి, తన దగ్గ తనకున్నట్టు కూడా విడిచిపెట్టడానికి వెనకడుగు వేయలేదు. కానీ లోతు ఐక్యతను కాపాడుకోలేక లోతు చివరికి ఎంతో నష్టపోయాడు. భయంకరమైన పరిస్థితిలోనికి లోతు వెళ్ళిపోయాడు. కానీ అబ్రహాము మాత్రం లెక్క పెట్టలేని ఆకాశంలో నక్షత్రాలు ఆ లెక్క పెట్టలేనంతగా తన సంతానాన్ని దేవుడు విస్తరించారు, ఆశీర్వాదం అంతగా దేవుడు అబ్రహామును హెచ్చించాడు. కారణం, ఐక్యతను కాపాడుకున్నాడు.